డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ మండల అధ్యక్షులు పోతబత్తుల విజయ్ కుమార్ అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలు చేస్తున్న ధర్నాలు పాల్గొని వారికి జనసేన పార్టీ తరపున సంఘీభావం తెలిపారు. విజయ్ కుమార్ మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్ల ఆయాలు తమ డిమాండ్లు నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరారు. గత పద్దెనిమిది రోజులుగా రామచంద్రపురంలో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ధర్నా చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాల దీక్షకు రామచంద్రపురం మైనార్టీ బీసీ సంఘం తరపున యాట్ల నాగేశ్వరరావు, కాణీల వీరభద్రారావు, ఎంపీటీసీ కణితిర సీతారామయ్య వెళ్లి సంఘీభావంగా తెలిపారు.
పద్దెనిమిది రోజుల నుంచి ఈ దీక్ష చేస్తున్నా కూడా మన సీఎం గారు ఆయనకి కనీసం ఏ వాలంటీర్ కూడా లేదు. అంటే ఆయన మీరు ఆయన చెప్పింది ఏంటంటే ఇప్పుడు మన ఎలక్షన్ టైంలో ఆయన మన ఈ పాదయాత్రలో ఇచ్చిన హామీనే అడుగుతున్నారు తప్ప మీరు కొత్తగా అడిగింది ఏమి లేదు. కానీ ఈయన ఏదో పెంచేసినట్టుగా ఈ పదివేల ఐదు వందలు అనేది మన పాత గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారు పెంచారు. ఆరు వేల ఆరు వేల ఐదు వందలు ఉన్న జీతాన్ని మీ జీతాన్ని పదివేల ఐదు వందలు చేసిందేమో చంద్రబాబు గారు. ఈయన పెంచిందల్లా వచ్చాక రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి రూపాయలు పెంచారు. ఈయన పెంచింది వెయ్యి రూపాయలకి ఈయన ఏమంటున్నారంటే నేనే పెంచాను అంత పదకొండు వేల ఐదు వందలు నేనే ఇస్తున్నాను అనుకుంటున్నారు. కానీ ఇచ్చిందల్లా పదివేల ఐదు వందలు చంద్రబాబు గారు గవర్నమెంట్లో ఇచ్చారు. కానీ ఈయన పెంచింది వెయ్యి రూపాయలే. కానీ ఆ వెయ్యి రూపాయలు పెంచి నేను పదకొండు వేల ఐదు వందలు పెంచింది నేనే అనే విధంగా ఆయన చెప్పుకుంటున్నారు. అది ఎంతవరకు సబబు? అదే కాకుండా ఈ మీ అంగన్వాడీలకు ఇచ్చే పదకొండు వేల పదివేల పదకొండు వేల ఐదు వందల జీతానికి మీకు వచ్చే పథకాలన్నీ కూడా మీ ఇంటిలో పాటు వచ్చే అమ్మఒడి అవని ఇతర ఇతర పథకాలన్నీ కూడా లేకుండా చేశారు. అదే మన చంద్రబాబు గారి గవర్నమెంట్లో ఏంటంటే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కూడా ఆయన ఆర్డర్స్ తీసుకొచ్చారు. అదేంటంటే ఇది మినిమం వేతనం అనేది కాదు కాబట్టి దీనికి వచ్చే పథకాలు అమలు చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినా సరే ఇప్పుడు ఈ చంద్రబాబు గారు అనే ఆయన ఇచ్చిన దాన్ని పట్టించుకోకుండా జగన్ గారు ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న పథకాలన్నీ కూడా ఈ అంగన్వాడీకి రాకుండా చేస్తున్నారు. ఏ ఆ విధంగా మీరు ఆయన చేసినా సరే మీరు లాస్ట్ టైం చంద్రబాబు ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో కొంత మీరు అందరూ సహకరించి ఆయన గెలిపించారు. కానీ ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని మీ డిమాండ్లు అనేది నెరవేరని నెరవేరని ఎడల మీరు ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ అనేది సపోర్ట్ మాత్రం చేయకండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ టైం, ఈ టైంలో కూడా మీకు ఈ పనులు అవ్వకపోతే మాత్రం కష్టం. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీ అది. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ లో ఎంత ఇస్తే దాని మీద వెయ్యి రూపాయలు పెంచుతా అని చెప్పింది ఆయన. ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ లో ఇప్పుడు లాస్ట్ టైం వచ్చిన దానికన్నా ఇప్పుడు పద్దెనిమిది వేలు అనేది మన ఇప్పుడు కొత్తగా వచ్చి ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. కానీ ఇక్కడ మన ఇంకా జగన్ గారు మాత్రం పాత వేతనం పెంచండి అని అడుగుతున్నారు అంతే. మీరు ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ లో పాత వేతనం ఎంతో కనీసం అది ఇవ్వండి అని అడుగుతున్నారు. అది కూడా ఇవ్వకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. దీనికి మీకు మీకు అందరికీ మద్దతుగా మా తరపున మైనార్టీ బీసీ సంఘం తరపున గవర్నమెంట్ అనేది మనకి ఇక్కడ కన్స్టిట్యూన్సీ చేసే ఎమ్మెల్యేలందరికీ కూడా మా మీ తరపున వాళ్ళకి వినతి పత్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చి మీ కోరికలు నెరవేర్చే విధంగా మా వంతుగా మేము పోరాటం చేస్తాం.